హరి ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. నేనండి మీ సౌమ్య. Adhyathmika Gnyanam ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఇవాల్టి వీడియోలో గాయత్రీ మంత్రం. గాయత్రీ మంత్రం అంటే అందరికీ తెలిసిందే. గాయత్రీ మంత్రం ఎందుకంత శక్తివంతమైనది? ఈ వీడియో పూర్తి చూడండి. వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. గాయత్రీ మంత్రం అంటే ఆధ్యాత్మిక ప్రపంచంలో అత్యంత శక్తివంతమైన మంత్రం. అసలు గాయత్రీ మంత్రానికి అంత విశిష్టత ఎందుకు వచ్చింది? గాయత్రీ మంత్రం ఎందుకు శక్తివంతమైనది అంటే, వేదాలకి తల్లి గాయత్రీ దేవి పాపాలను నాశనం చేస్తుంది. ఆధ్యాత్మిక ప్రపంచంలో అత్యంత శక్తివంతమైన మంత్రం గాయత్రి మంత్రం. దీని గురించి ఋగ్వేదంలో ప్రస్తావించబడింది. ఏదైనా పూజ, హవనం లేదా రోజు ప్రారంభించే ముందు ఈ మంత్రాన్ని పఠించడం చాలా మంచిది. సద్గురు గాయత్రి మంత్రం గురించి మాట్లాడుతూ ఇది ఒక శక్తివంతమైన ప్రక్రియ అని చెప్పుకొచ్చారు. శ్రేయస్సు, ఆరోగ్యం, విజయం సాధిస్తాయి, సిద్ధిస్తాయి. ఈ మంత్రం జపిస్తే సకల దేవతలని సృష్టించినట్టే. మంత్రంలోని ప్రతి పదానికి అర్థం ఉంది. త్రికరణ శుద్ధితో మంత్రం జపించాలి. అందులోని శక్తివంతమైన శబ్దాలని సరిగ్గా ఉచ్చరించాలి. ఈ మంత్రంలో 24 అక్షరాలతో పాటు 24 మంది దేవతామూర్తులు అంతర్హితమై ఉన్నారని వేదాలు చెబుతున్నాయి. రోజులో 3 సార్లు ఈ మంత్రాన్ని జపించవచ్చు. సంధ్యా సమయం, సూర్యోదయానికి ముందు, సూర్యుడు అస్తమించే సమయంలో ఈ మంత్రాన్ని పఠించవచ్చు. గాయత్రి మంత్రం అంటే ఏమిటి అంటే, ఈ శ్లోకం అయితే అందరికీ తెలిసే ఉంటుంది. చాలా మందికి చెప్పవలసిన అవసరమే లేదు. కానీ తెలియని వాళ్ళ కోసం ఇప్పుడు చెప్తున్నాను. ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్. ఈ శ్లోకం మొదట వచ్చే ఓం నాదంతో వాతావరణం సానుకూల ప్రకంపనలు శక్తితో నిండిపోతుంది. ఓం జపించడం వల్ల అనేక ప్రయోజనాలు ఉన్నాయి.
గాయత్రీ మంత్రంలోని ప్రతి బీజాక్షరం మహిమాన్వితమైనది. స్వచ్ఛమైన ఆధ్యాత్మిక దైవిక శక్తి నా చుట్టూ వ్యాపింపజేయు. నాలో ఉన్న చీకటిని తొలగించి జ్ఞానంతో నింపమని గాయత్రీ మంత్రం అర్థం. గాయత్రీ మంత్రం ఎందుకు అంత ప్రత్యేకమైన మంత్రం అంటే, గాయత్రీ మంత్రాన్ని పఠించే ప్రతి వ్యక్తికి మాత్రమే కాదు, చుట్టూ ఉన్న పరిసరాలపై ఆధ్యాత్మిక ప్రకాశాన్ని ప్రేరేపిస్తుంది. ఇది మానవులకు మాత్రమే పరిమితం కాదు, విశ్వంలోని అందరికీ ఇది వర్తిస్తుంది. మంత్రాన్ని జపించే వారికి మెరుగైన ఏకాగ్రత ఇస్తుంది, జ్ఞానాన్ని నిలుపుకుంటారు, జ్ఞాన మార్గంలో విజయవంతంగా రాణిస్తారు, దృష్టి కేంద్రీకృతం అవుతుంది. గాయత్రి మంత్రాన్ని క్రమం తప్పకుండా జపించడం వల్ల ఏకాగ్రత పెరుగుతుంది, మన చుట్టూ శక్తిని ప్రసారం చేస్తుంది. ఓం అనే శబ్దం పలకడం వల్ల ప్రశాంతంగా ఉంటారు, ఆలోచనలు అదుపులో ఉంటాయి, మీ దృష్టి శ్రద్ధ మెరుగుపడుతుంది. మంత్రం జపించడం వల్ల మనసు నిర్మలంగా మారి దృష్టి దేవుని మీదకు మల్లుతుంది. మనసులో ఆధ్యాత్మిక భావన ప్రేరేపితమవుతుంది, భక్తి మరింత పెరుగుతుంది, తెలివితేటలు పెంచుకోవడానికి ఉపయోగపడుతుంది, ఆత్మవిశ్వాసం స్థాయిలు పెరుగుతాయి, మనసు ప్రశాంతంగా అనిపిస్తుంది. ఈ మంత్రాన్ని పఠించడం వల్ల మనసుకు చాలా ప్రశాంతత ఉంటుంది, జ్ఞానాన్ని పెంపొందించుకునేందుకు సహకరిస్తుంది, మనసు మీ అధీనంలోకి వస్తుంది, చీకటిని దూరం చేసి వెలుగులోకి మిమ్మల్ని తీసుకెళ్లేలా చేస్తుంది. మనసులో ఉన్న చెడు ఆలోచనలు వదులుకునే శక్తి మీకు లభిస్తుంది. మీలో ఉన్న చెడు ఆహారపు అలవాట్లు తొలగిపోతాయి. మనసులోని మలినాలు కడిగేసుకునేందుకు ఎక్కువ సార్లు గాయత్రి మంత్రం జపించాలి. రక్షణ, అంతఃశుద్ధీకరణ. ఖాళీ మనసు దెయ్యానికి నిలయం అంటారు. చెడు ఆలోచనలు కలిగిస్తుంది. దీని నుంచి బయటపడేందుకు గాయత్రి మంత్రం పఠించాలి. మీలో వచ్చే నెగిటివ్ ఆలోచనలు మాత్రమే కాదు, ప్రతికూల శక్తుల నుంచి రక్షించే శక్తిని ఇస్తుంది. చీకటి నుంచి రక్షణ కోసం అవసరమైన బలం ఇవ్వమని దేవతలని కోరుకుంటారు. క్రమం తప్పకుండా జపించడం వల్ల చెడు ప్రభావాలకు వ్యతిరేకంగా మీ చుట్టూ రక్షణ కవచం ఏర్పడుతుంది. ఈ నియమాలు తప్పనిసరిగా పాటించాలి. గాయత్రి మంత్రం చెప్పుకునే పోయే ముందు గాయత్రి మంత్రం ఎప్పుడంటే అప్పుడు జపించకూడదు.
రోజులో 3 సార్లు పఠించాలి. చెడు నుంచి రక్షిస్తూ మంచి ప్రయోజనాలు అందిస్తుంది. తప్పనిసరిగా సరైన పద్ధతిలో పఠించాలి. సరైన జ్ఞానం లేకుండా, మార్గదర్శకులు లేకపోతే ఈ మంత్రం జపించకుండా ఉండడమే మంచిది. జపం సమయంలో తప్పుగా ఉచ్చరించడం చేయకూడదు. మంత్రాలు శక్తిని కలిగి ఉంటాయి. వాటి శక్తి అర్థం చేసుకోకుండా సగం జ్ఞానంతో జపిస్తే దేవతలని అవమానించినట్టే, వారి ఆగ్రహానికి గురి కావాల్సి వస్తుంది. గాయత్రీ మంత్రం పఠించాలని అనుకుంటే గురువు దగ్గర శిక్షణ తీసుకొని పూర్తి అర్థం చేసుకుని సరిగ్గా ఉచ్చరిస్తూ పదాలు పలకాలి. లేదంటే మీరే 1కి 2 సార్లు చూసుకొని అర్థం చేసుకొని నేర్చుకొని కూడా ఈ మంత్రం పఠించవచ్చు. ఈ మంత్రం నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. మీరు చూసుకొని నిదానంగా ఉచ్చారణ చేసుకొని ఈ మంత్రాన్ని పఠించండి. ఈ మంత్రం మీకు చాలా మంచి చేకూరుస్తుందని నేను నమ్ముతున్నాను. ఈ వీడియోలో ఉన్న అంతా కూడాను, ఈ వీడియోలో ఉన్న అంశాలు మీ స్వంత ఆలోచనలతో నిర్ణయాలు తీసుకోండి. వీడియో కానీ నచ్చినట్లయితే షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాము. అంతవరకు ధన్యవాదాలు.